ఓం శాంతి. జూలై 2వ తారీఖు 2024. ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరిక్కడ స్మృతిలో ఉంటూ పాపాలను దగ్ధం చేసుకునేందుకు వచ్చారు. అందుకే బుద్ధియోగము నిష్ఫలమవ్వకూడదు అన్న విషయముపై పూర్తి ధ్యానమునుంచాలి. ప్రశ్న: ఏ సూక్ష్మ వికారము కూడా అంతిమములో కష్టము కలిగిస్తుంది? జవాబు: ఒకవేళ సూక్ష్మముగానైనా లోభమనే వికారమున్నట్లయితే ఏవైనా వస్తువులను లోభము కారణంగా తమ వద్ద పోగు చేసుకుని పెట్టుకున్నట్లయితే అదే అంతిమములో కష్టము రూపంలో గుర్తుకొస్తుంది. అందుకే బాబా అంటారు, పిల్లలు మీ వద్ద ఏమీ ఉంచుకోకండి. మీరు అన్ని సంకల్పాలను కూడా ఇముడ్చుకుని తండ్రి స్మృతిలో ఉండే అలవాటును చేసుకోవాలి. అందుకని దేహీ అభిమానులుగా అయ్యే అభ్యాసాన్ని చేయండి. ఓం శాంతి. పిల్లలకు ప్రతిరోజు గుర్తు చేయిస్తారు, దేహీ అభిమానులుగా అవ్వండి. ఎందుకంటే బుద్ధి అటూ ఇటూ వెళ్తూ ఉంటుంది. అజ్ఞాన కాలములో కూడా ధార్మిక కథల గురించిన చర్చలను విన్నప్పుడు బుద్ధి బయట భ్రమిస్తూ ఉంటుంది, ఇక్కడ కూడా భ్రమిస్తుంది. అందుకే ప్రతిరోజు దేహీ అభిమానులుగా అవ్వండని చెప్తారు. వారైతే మేము ఏదైతే వినిపిస్తున్నామో దానిపై ధ్యాస పెట్టండి, ధారణ చేయండి. శాస్త్రాలనేవైతే వినిపిస్తున్నామో ఆ వచనములను ధ్యాసలో పెట్టుకోండని చెప్తారు. ఇక్కడైతే తండ్రి ఆత్మలకు అర్థం చేయిస్తున్నారు. విద్యార్థులైన మీరందరూ దేహీ అభిమానులుగా అయ్యి కూర్చోండి. శివబాబా చదివించేందుకు వస్తారు. శివబాబా చదివించేందుకు వస్తున్నారని ఈ విధంగా భావించే కాలేజీ ఇంకెక్కడా ఉండదు. ఇటువంటి స్కూల్ పురుషోత్తమ సంగమయుగములోనే ఉండాలి. విద్యార్థులు కూర్చున్నారు మరియు పరమపిత పరమాత్మ మమ్మల్ని చదివించడానికి వస్తారని కూడా అర్థం చేసుకున్నారు. శివబాబా మనల్ని చదివించడానికి వస్తారు. వారు మొట్టమొదట అర్థం చేయించే విషయమేమిటంటే, మీరు పావనంగా అవ్వాలంటే నన్నొక్కరినే స్మృతి చేయండి. కానీ మాయ ఘడియ ఘడియ మరపింపజేస్తుంది. అందుకే తండ్రి అప్రమత్తం చేస్తారు.
ఎవరికైనా అర్థం చేయించేటప్పుడు కూడా మొట్టమొదట భగవంతుడు ఎవరన్నది అర్థం చేయించండి. పతిత పావనుడు, దుఃఖహర్త, సుఖకర్త అయిన భగవంతుడు ఎక్కడ ఉన్నారు? వారిని స్మృతి అయితే అందరూ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఏవైనా ఆపదలు వస్తే ఓ భగవంతుడా దయ చూపించండని అంటారు. ఎవరినైనా రక్షింపవలసి ఉన్నప్పుడు కూడా ఓ భగవంతుడా, ఓ గాడ్, మమ్మల్ని దుఃఖాల నుండి విముక్తులను చేయండని అంటారు. దుఃఖాలైతే అందరికీ ఉన్నాయి. సత్యయుగాన్ని సుఖధామమని అంటారని, కలియుగాన్ని దుఃఖధామమని అంటారనైతే పక్కాగా తెలుసు. ఇది పిల్లలకు తెలుసు. అయినా కానీ మాయ మరపింపజేస్తుంది. ఇలా స్మృతిలో కూర్చోబెట్టే పద్ధతి కూడా డ్రామాలో ఉంది. ఎందుకంటే మొత్తం రోజంతటిలో స్మృతి చేయని వారు ఎందరో ఉన్నారు. ఒక్క నిమిషం కూడా స్మృతి చెయ్యరు. కావున స్మృతిని కలిగించడానికి ఇక్కడ కూర్చోబెడతారు. స్మృతి చేసే యుక్తిని తెలియజేస్తారు. తద్వారా పక్కాగా అవుతారు. తండ్రి స్మృతి ద్వారానే మనం సతోప్రధానంగా అవ్వాలి. సతోప్రధానంగా అయ్యేందుకు తండ్రి ఫస్ట్ క్లాస్ అయిన రియల్ యుక్తిని తెలియజేశారు. పతిత పావనుడైతే ఒక్కరే, వారు వచ్చి యుక్తిని తెలియజేస్తారు. ఇక్కడ పిల్లలైన మీరు ఎప్పుడైతే తండ్రితో యోగము ఉంటుందో అప్పుడు శాంతిలో కూర్చుంటారు. ఒకవేళ బుద్ధియోగము అటు ఇటు వెళ్ళినట్లయితే శాంతిలో లేనట్లు, అనగా అశాంతిలో ఉన్నట్లు. ఎంతసేపైతే బుద్ధియోగము అటు ఇటు వెళ్తుందో అంత సమయము నిష్ఫలమైనట్లే. ఎందుకంటే అందులో పాపాలైతే అంతమవ్వవు. పాపాలు ఎలా అంతమవుతాయో ప్రపంచానికి తెలీదు. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. మీరు నా స్మృతిలో కూర్చోండని తండ్రి అన్నారు. కావున ఎప్పటి వరకైతే స్మృతిరూపీ తాడు జోడింపబడి ఉంటుందో అంత సమయము సఫలత ఉంటుంది. బుద్ధియోగము కొద్దిగా అటు ఇటు వెళ్ళినా ఆ సమయం వ్యర్థమవుతుంది, నిష్ఫలమవుతుంది.
పిల్లలు నన్ను స్మృతి చేయండని తండ్రి డైరెక్షన్ ఉంది కదా. మరి స్మృతి చేయకపోతే అది నిష్ఫలమవుతుంది. దాని వలన ఏమవుతుంది? మీరు త్వరగా సతోప్రధానంగా అవ్వరు. ఇక అది అలవాటైపోతుంది. ఇది ఇలా జరుగుతూనే ఉంటుంది. ఆత్మకు ఈ జన్మ పాపాల గురించైతే తెలుసు. మాకు గుర్తులేదని ఎవరైనా అన్నా కానీ బాబా అంటారు, 3-4 సంవత్సరాల ఆయువు నుండి అన్ని విషయాలు గుర్తుంటాయి. తర్వాత అయినన్ని పాపాలు మొదట్లో అవ్వవు. రోజురోజుకు దృష్టి అశుద్ధముగా అవుతూ ఉంటుంది. త్రేతాలో 2 కళలు తగ్గిపోతూ ఉంటాయి. చంద్రుని 2 కళలు ఎంత సమయంలో తగ్గుతాయి? మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటాయి. 16 కళల సంపూర్ణుడని కూడా చంద్రుణ్ణే అంటారు గాని సూర్యుణ్ణి అనరు. చంద్రుడిది ఒక మాసము యొక్క విషయము మరియు ఇది కల్పము యొక్క విషయము. రోజురోజుకు కిందకు దిగుతూ వస్తారు. మళ్ళీ స్మృతి యాత్ర ద్వారా పైకి ఎక్కగలుగుతారు. ఇక ఆ తర్వాత మళ్ళీ స్మృతి చేసి పైకి ఎక్కవలసిన అవసరం ఉండదు. సత్యయుగము తర్వాత మళ్ళీ ఇక దిగడమే. సత్యయుగములో కూడా స్మృతి చేసినట్లయితే ఇక కిందకు దిగనే దిగరు. డ్రామానుసారంగా కిందకు దిగవలసిందే. కావున అక్కడ స్మృతే చేయరు. దిగడం కూడా తప్పనిసరియే. మళ్ళీ స్మృతి చేసే ఉపాయమును తండ్రే తెలియజేస్తారు. ఎందుకంటే పైకి వెళ్ళాలి. సంగమములోనే తండ్రి వచ్చి ఇప్పుడిక పైకి ఎక్కే కళ ప్రారంభమవుతుందని నేర్పిస్తారు. మనం ఇప్పుడు మన సుఖధామంలోకి వెళ్ళాలి. తండ్రి అంటారు, ఇప్పుడు సుఖధామములోకి వెళ్ళాలంటే నన్ను స్మృతి చేయండి. స్మృతి ద్వారా మీ ఆత్మ సతోప్రధానంగా అవుతుంది. మీరు ప్రపంచముతో పోలిస్తే భిన్నమైనవారు. వైకుంఠము ఈ ప్రపంచానికి పూర్తిగా అతీతమైనది. వైకుంఠము ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు. కల్పము ఆయువును పెద్దగా చేసేసిన కారణంగా మర్చిపోయారు. ఇప్పుడు పిల్లలైన మీకు వైకుంఠం ఎంత సమీపంగా కనిపిస్తుంది. ఇంకా కొద్ది సమయమే ఉంది. స్మృతియాత్రలోనే లోపము ఉంది. అందుకే ఇప్పుడు ఇంకా సమయముందని భావిస్తారు. స్మృతియాత్ర ఎంతగా ఉండాలో అంతగా లేదు. మీరు డ్రామా ప్లాన్ అనుసారంగా సందేశాన్ని చేరుస్తారు.
ఎవరికైనా సందేశాన్ని ఇవ్వడం లేదంటే సేవ చేయడం లేదనే. మొత్తం ప్రపంచమంతటికీ నన్నొక్కరినే స్మృతి చేయండని తండ్రి చెప్తున్నారు అన్న సందేశాన్ని చేర్చాలి. గీతను చదివేవారికి ఈ మహావాక్యాలున్న శాస్త్రము ఒక్క గీతాశాస్త్రమేనని తెలుసు. కానీ అందులో కృష్ణ భగవానువాచ అని రాశారు. కావున ఇక ఎవరిని స్మృతి చేయాలి? శివుని భక్తిని చేస్తారు. కానీ శ్రీమతముపై నడిచేందుకు యథార్థమైన జ్ఞానము లేదు. ఈ సమయంలో మీకు ఈశ్వరీయ మతము లభిస్తుంది. అంతకుముందు మానవ మతము ఉండేది. రెండింటికి రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. ఈశ్వరుడు సర్వవ్యాపి అని మానవ మతము చెప్తుంది. కానీ అలా కాదని ఈశ్వరీయ మతము చెప్తుంది. తండ్రి అంటారు, నేను స్వర్గస్థాపనను చేయడానికి వచ్చాను. కావున తప్పకుండా ఇది నరకమే. ఇక్కడ పంచవికారాలు అందరిలోనూ ప్రవేశించి ఉన్నాయి. ఇది వికారి ప్రపంచము. అందుకే నేను నిర్వికారిగా తయారు చేయడానికి వస్తాను. ఎవరైతే ఈశ్వరుని పిల్లలుగా అయ్యారో వారిలో వికారాలైతే ఉండవు. రావణుడి చిత్రాన్ని 10 తలలతో ఉన్నట్లుగా చూపిస్తారు. రావణుడి సృష్టి నిర్వికారి అయినదని ఎప్పుడూ ఎవ్వరూ అనలేరు. ఇప్పుడిది రావణరాజ్యమని, అందరిలోనూ పంచవికారాలున్నాయని మీకు తెలుసు. సత్యయుగములో రామరాజ్యము ఉంది. అందులో ఏ వికారాలు లేవు. ఈ సమయములో మనుషులు ఎంత దుఃఖితులుగా ఉన్నారు. శరీరానికి ఎన్ని దుఃఖాలు కలుగుతాయి. ఇది దుఃఖధామము. సుఖధామములోనైతే శారీరక దుఃఖాలు కూడా ఉండవు. ఇక్కడ ఎన్ని హాస్పిటళ్లు నిండి ఉన్నాయి. దీనిని స్వర్గమని అనడం కూడా పెద్ద పొరపాటే. కావున దీనిని అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించాలి. ఆ చదువైతే ఎవరికీ అర్థం చేయించేది కాదు. అక్కడ పరీక్షలు పాస్ అయ్యి ఉద్యోగంలో చేరిపోతారు. ఇక్కడైతే మీరు అందరికీ సందేశాన్ని ఇవ్వాలి.
కేవలం ఒక్క తండ్రే ఇవ్వరు కదా. ఎవరైతే చాలా తెలివైన వారు ఉంటారో వారిని టీచర్ అని అంటారు. తక్కువ తెలివైన వారైతే వారిని విద్యార్థులని అంటారు. మీరు అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. భగవంతుని గురించి తెలుసా అని అడగాలి. వారు అందరికీ తండ్రి. కావున ముఖ్యమైన విషయము తండ్రి పరిచయాన్ని ఇవ్వడము. ఎందుకంటే వారి గురించి ఎవ్వరికీ తెలీదు. ఉన్నతోన్నతమైన వారు తండ్రి. వారు మొత్తం విశ్వాన్ని పావనంగా తయారు చేస్తారు. మొత్తం విశ్వమంతా పావనంగా ఉండేది. అందులో కేవలం భారత్యే ఉండేది. ఇంకే ధర్మం వారు మేము కొత్త ప్రపంచంలోకి వస్తామని అనలేరు. మాకంటే ముందు ఎవరో ఉండి వెళ్ళారని వారు భావిస్తారు. క్రైస్టు కూడా తప్పకుండా ఎవరిలోకో వస్తారు. అతని కంటే ముందు తప్పకుండా ఎవరో ఉండేవారు. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. నేను ఈ బ్రహ్మ తనువులోకి ప్రవేశిస్తాను. బ్రహ్మ తనువులోకి వస్తారన్నది కూడా ఎవ్వరూ ఒప్పుకోరు. అరే, బ్రాహ్మణులైతే తప్పకుండా కావాలి. బ్రాహ్మణులు ఎక్కడి నుండి వస్తారు? తప్పకుండా బ్రహ్మ నుండే వస్తారు కదా. అచ్చా, బ్రహ్మ తండ్రి ఎవరో ఎప్పుడైనా విన్నారా? వారు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. వారికి సాకార తండ్రి ఎవరూ లేరు. బ్రహ్మకు సాకార తండ్రి ఎవరు? ఇది ఎవ్వరూ చెప్పలేరు. బ్రహ్మ మహిమ చేయబడ్డారు. వారు ప్రజాపిత కూడా. నిరాకార శివబాబా అని అంటారు కదా. వారి తండ్రి ఎవరో చెప్పండి. అలాగే సాకార ప్రజాపిత బ్రహ్మకు తండ్రి ఎవరో చెప్పండి. శివబాబా ఎవరి చేత దత్తత తీసుకోబడ్డవారు కాదు. బ్రహ్మ దత్తత తీసుకోబడ్డవారు. వీరిని శివబాబా దత్తత తీసుకున్నారని అంటారు. విష్ణువును శివబాబా దత్తత తీసుకున్నారని ఎప్పుడూ అనరు. బ్రహ్మయే విష్ణువుగా అవుతారనైతే మీకు తెలుసు. అంతేగాని విష్ణువు దత్తత అవ్వరు.
శంకరుని పాత్ర ఏమీ లేదని అతని గురించి కూడా చెప్పడం జరిగింది. బ్రహ్మ నుండి విష్ణువుగా, విష్ణువు నుండి బ్రహ్మగా అవుతారు. ఇది 84 జన్మల చక్రము. మరి శంకరుడు ఎక్కడి నుండి వచ్చారు? అతని రచన ఎక్కడుంది? తండ్రికైతే రచన ఉంది. వారు సర్వాత్మలకు తండ్రి మరియు మనుషులందరూ బ్రహ్మకు రచన. శంకరుని రచన ఎక్కడుంది? శంకరుని ద్వారా మనుష్య సృష్టి ఏమీ రచించడం జరగదు. తండ్రి వచ్చి ఈ విషయాలన్నింటినీ అర్థం చేయిస్తారు. అయినా కానీ పిల్లలు ఘడియ ఘడియ మర్చిపోతారు. ప్రతి ఒక్కరి బుద్ధి నెంబరు వారుగా ఉంది కదా. బుద్ధి ఎంతగా ఉంటుందో అంతగా టీచర్ చదువును ధారణ చేయగలుగుతారు. ఇది అనంతమైన చదువు. చదువు అనుసారంగానే నెంబరు వారు పదవిని పొందుతారు. మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువు ఒక్కటే, కానీ వంశము తయారవుతుంది కదా. తాము ఏ పదవిని పొందుతామనేది కూడా బుద్ధిలోకి రావాలి. రాజుగా అవ్వడమైతే కష్టతరమైన విషయము. రాజుల వద్ద దాసదాసీలు కూడా కావాలి. దాసదాసీలుగా ఎవరవుతారు? ఇది కూడా మీరు అర్థం చేసుకోగలరు. నెంబరు వారు పురుషార్థానుసారంగా అందరికీ దాసీలు లభిస్తూ ఉండవచ్చు. మరి జన్మ జన్మాంతరాలు దాసదాసీలుగా అయ్యే విధముగా చదవకూడదు. ఉన్నతముగా తయారయ్యేందుకు పురుషార్థము చెయ్యాలి. సత్యమైన శాంతి తండ్రి స్మృతిలోనే ఉంది. బుద్ధి కొద్దిగా అటు ఇటు వెళ్ళిన సమయం వ్యర్థమవుతుంది. సంపాదన తక్కువవుతుంది. సతోప్రధానులుగా అవ్వలేకపోతారు. చేతులతో పనిచేస్తూ ఉండండి, హృదయముతో తండ్రిని స్మృతి చేస్తూ ఉండండని కూడా అర్థం చేయించడం జరిగింది. శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకునేందుకు అటూ ఇటూ తిరగడం అనేది కూడా చేయండి, పర్వాలేదు. కానీ బుద్ధిలో తండ్రి స్మృతి ఉండాలి. ఒకవేళ ఎవరైనా పక్కన ఉంటే వ్యర్థమైన విషయాలను మాట్లాడకూడదు. ఇదైతే ప్రతి ఒక్కరి హృదయము సాక్ష్యం చెప్తుంది. ఇటువంటి అవస్థలో తిరగండని బాబా అర్థం చేయిస్తారు.
క్రిస్టియన్ ఫాదర్లు పూర్తి శాంతిలో నడుస్తారు. మీరైతే మొత్తం సమయమంతా జ్ఞాన విషయాలను చర్చించరు కదా. మళ్ళీ మీ నోటిని శాంతపరుచుకొని శివబాబా స్మృతిలో రేస్ చేయాలి. భోజనం చేసే సమయంలో స్మృతిలో కూర్చొని తినండి, మీ చార్టును చూసుకోండని బాబా అంటారు. నేనైతే మర్చిపోతానని బాబా తన గురించైతే చెప్తారు. నేను ప్రయత్నిస్తాను. నేను బాబాతో ఇలా అంటాను, బాబా నేను పూర్తి సమయము స్మృతిలో ఉంటాను, మీరు నా దగ్గును ఆపు చేయండి, షుగర్ను తగ్గించండి. నా విషయంలో నేను చేసే పురుషార్థం గురించి చెప్తాను. అయినా కానీ నేను స్వయమే మర్చిపోతే మరి దగ్గు ఎలా తగ్గుతుంది? బాబాతో నేను ఏ విషయాలనైతే మాట్లాడతానో వాటిని సత్యంగా వినిపిస్తాను. బాబా పిల్లలకు చెప్తారు, కానీ పిల్లలు తండ్రికి చెప్పరు, సిగ్గుపడతారు. ఊడ్చేటప్పుడు, భోజనం తయారు చేసేటప్పుడు కూడా శివబాబా స్మృతిలోనే చేయండి. అప్పుడు శక్తి వస్తుంది. ఈ యుక్తి కూడా కావాలి. ఇందులో మీ కళ్యాణమే జరుగుతుంది. అప్పుడు మీరు స్మృతిలో కూర్చుంటే ఇతరులకు కూడా ఆకర్షణ కలుగుతుంది. ఇతరులకు ఆకర్షణ అయితే కలుగుతుంది కదా. ఎంత ఎక్కువగా మీరు స్మృతిలో ఉంటే అంత బాగా నిశ్శబ్దత ఏర్పడుతుంది. డ్రామానుసారంగా పరస్పరం ఒకరి ప్రభావం ఒకరిపై పడుతుంది. స్మృతి యాత్ర చాలా కళ్యాణకారి అయినది. ఇందులో అబద్ధం చెప్పే అవసరమే లేదు. సత్యమైన తండ్రి పిల్లలు కావున సత్యంగా నడుచుకోవాలి. పిల్లలకైతే అంతా లభిస్తుంది. విశ్వరాజ్యాధికారం లభిస్తున్నప్పుడు మరి లోభముతో 10-20 చీరలు మొదలైనవి ఎందుకు పోగు చేసుకుంటారు? ఒకవేళ చాలా వస్తువులను పోగు చేసుకుంటూ ఉన్నట్లయితే చనిపోయే సమయంలో కూడా అవి గుర్తుకొస్తాయి. అందుకే చేతికర్రను కూడా వదిలేయమని, లేకపోతే అది కూడా గుర్తుకు వస్తుందని భార్య చెప్పినట్లుగా ఒక ఉదాహరణ ఉంది. ఏది గుర్తుకు రాకూడదు, లేకపోతే తమకు తామే కష్టతరం చేసుకుంటారు.
అబద్ధం చెప్పినట్లయితే పాపం 100 రెట్లు పెరిగిపోతుంది. శివబాబా భండారము సదా నిండి ఉంటుంది. ఎక్కువ పెట్టుకోవలసిన అవసరమేముంది? ఎవరి వస్తువులైనా దొంగలించబడితే వారికి అన్నీ ఇవ్వడం జరుగుతుంది. పిల్లలైన మీకు తండ్రి నుండి రాజ్యమే లభిస్తుందన్నప్పుడు మరి బట్టలు మొదలైనవి లభించవా? కేవలం వ్యర్థంగా ఖర్చు చేయకూడదు. ఎందుకంటే స్వర్గస్థాపనలో అబలలే సహాయం చేస్తూ ఉంటారు. వారి ధనాన్ని అలా వ్యర్థం చేయకూడదు కూడా. వారు మీ పాలన చేస్తారు. కావున వారి పాలన చేయడం మీ బాధ్యత. లేకపోతే 100 రెట్ల పాపం తలపైకి ఎక్కుతుంది. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, తండ్రి స్మృతిలో కూర్చునే సమయంలో కొద్దిగా కూడా బుద్ధి అటు ఇటు భ్రమించకూడదు. సదా సంపాదన జమ అవుతూ ఉండాలి. స్మృతి ఎలా ఉండాలంటే నిశ్శబ్దము ఏర్పడాలి. రెండో పాయింట్, శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకునేందుకు అటు ఇటు తిరగడానికి వెళ్ళినప్పుడు పరస్పరం పరచింతన విషయాలను మాట్లాడుకోకూడదు. నోటిని శాంతిగా ఉంచుకుంటూ తండ్రిని స్మృతి చేసే రేస్ చేయాలి. భోజనమును కూడా తండ్రి స్మృతిలో తినాలి. వరదానము, నిశ్చయ బుద్ధి కలవారిగా అయ్యి బలహీన సంకల్పాల వలను సమాప్తం చేసే సఫలత సంపన్న భవ. వివరణ, ఇప్పటి వరకు మెజారిటీ పిల్లలు బలహీన సంకల్పాలను స్వయమే ఎమర్జ్ చేసుకుంటారు. అవుతుందో అవ్వదో తెలీదు, ఏమవుతుందో తెలీదు. ఈ బలహీన సంకల్పాలే అడ్డుగోడగా అవుతాయి మరియు సఫలత ఆ గోడ లోపల దాగిపోతుంది. మాయ బలహీన సంకల్పాల వలను పరిచేస్తుంది. ఆ వలలోనే చిక్కుకుపోతారు.
అందుకే నేను నిశ్చయ బుద్ధి విజయీ ఆత్మను, సఫలత నా జన్మసిద్ధ అధికారము. ఈ స్మృతి ద్వారా బలహీన సంకల్పాలను సమాప్తం చేయండి. స్లోగన్: మూడవ నేత్రమైన జ్వాలాముఖి నేత్రము తెరుచుకొని ఉన్నట్లయితే మాయ శక్తిహీనమైపోతుంది. ఓం శాంతి.